నా సాక్ష్యం ఏంటంటే, నేను ఈ సంఘానికి ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది రావడం బట్టి. నేను ఈ సంఘానికి రాకముందు నేను 5 ఇయర్స్ నేను చాలా ఏడ్చిన, ప్రభువా నాకు ఎక్కడికి వెళ్ళినా సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదు, నన్ను ఒక మంచి సంఘానికి నడిపించు అనేసి నేను 5 ఇయర్స్ అసలు నా పేరెంట్స్కి కూడా తెలియకుండా ఊరికే బాధపడేదాన్ని. నాకు ఇట్లాంటి ఆశలు ఉన్నాయి ప్రభా, సంఘంలో ఇట్లా ఉన్న సంఘం కావాలి అనేసి నేను అడిగిన దేవుణ్ణి. నేనైతే ఏమేమైతే అడిగినో దేవుణ్ణి అడిగి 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 ఇంకా నేను విడిచిపెట్టిన. విడిచిపెట్టి ఇంకా లాస్ట్కి ఇంక ఇంతే ఉంటుంది, ఇంకా ఇట్లాంటి సంఘం దొరకదేమో అనేసి నేను అనుకున్నా. దేవుడు అద్భుత రీతిగా ఈ సంఘానికి నడిపించిండు మమ్మల్ని. లాస్ట్ ఇయర్ 21 డేస్లో కూడా మేము పార్టిసిపేట్ చేసినాం, చాలా ఆశీర్వదింపబడ్డాం, డెలివరెన్స్ కూడా పొందుకున్నాం. అండ్ నేను ఏమేమైతే నాకు ఏ ఆశలు ఉన్నాయో సంఘం ఇట్లాంటిది కావాలని అడిగినో దేవుడు అన్నీ సంఘంలో ఇచ్చిండు. అందుని బట్టి దేవునికి స్తోత్రములు. నా సాక్ష్యం ఏంటంటే, నాకు ఇక్కడ లింఫ్ నోడ్ నేను లాస్ట్ మంత్ నుంచి చూసుకుంటుంటే నా లింఫ్ నోడ్ ఇక్కడ హార్డ్గా ఉంది, మళ్ళా పెద్దగా అయిపోయింది అనమాట. నేను సడన్గా చూసుకుంటూ దాన్ని గూగుల్లో చూసే వరకు అంత భయంకరమైన డిసీజెస్ దాంట్లో అన్నీ వస్తున్నవి, 2 డిసీజెస్ ఉన్నవి. ప్రభువా నేను ఇట్లా నడవడం, ఈ రోగంలో నడవడం, నేను ఇట్లా నడవడం నీ చిత్తం కాదు, నేను అసలు ఇట్లాంటి దాంట్లోకి అసలు నేను ఎంటర్ అవ్వద్దు ప్రభువా, నన్ను నువ్వు విడిపించనేసి నేను ప్రార్థన చేయడం స్టార్ట్ చేసిన. నేను అక్కకు కూడా చెప్పిన అనమాట, అక్క ప్రేయర్ చేయండి, ఇది నాకు చాలా గట్టిగా ఉంది అని చెప్పిన అనమాట. నేను చెప్పిన తర్వాత అందరు ప్రార్థిస్తుండ్రు. ఒకరోజు నేను నైట్ షిఫ్ట్కి వెళ్తుంటే ఒక మా అక్క ఈవినింగ్ ప్రేయర్లో ప్రార్థన చేస్తుంటే ఒక మాట నా చెవున పడింది. అక్క ఏమని చెప్తుందంటే వర్షంలో, మీరు 21 డేస్లో దుర్వార్త వినరు, సమాధానకరమైన వార్త మీరు వింటారని చెప్పింది. ఆ మాట నా చెవున పడింది. ప్రభా దుర్వార్త వినరని చెప్పినావు, సమాధానకరమైన వార్తను చెప్పినావు ప్రభా, అది నేను ఈ 21 డేస్లో నేను పొందుకోవాలని నేను ప్రార్థన చేసిన. అండ్ ఇంకొకటి, పాస్టర్ అన్న ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఆ రోజు లింఫ్ నోడ్ గురించి నేను ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినప్పుడు దీని గురించి ప్రార్థన చేసిండు. మళ్ళీ వాక్యం ఏమని చెప్పిండంటే, కొంతమంది మనసు మొత్తం రోగం పైన లేకపోతే ఇతర ఇతర వాటిపైన ఉంటుంది, ఊరికే దానిపైనే మనసు పెడతారు కానీ దేవుని పైన మనసు పెట్టారు. అది విడిచిపెట్టేసేయండి, ఇంకా దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడని చెప్పిండు. ఈ రెండు నేను పట్టుకొని ప్రార్థన చేసిన. అన్న ఎర్లీ మార్నింగ్ ఇక్కడ నా కోసం ప్రార్థన చేసిండు. నేను నా మార్నింగ్ షిఫ్ట్కి వెళ్ళిపోయినప్పుడు ఫుల్ డే అనమాట నాకు ఆ రోజు షిఫ్ట్. నేను చాలా బిజీగా ఉన్నా.
అసలు నాకు ఇక్కడ తెలియకుండా ఇక్కడ నుంచి ఇక్కడికి మంట వచ్చేస్తుంది, చాలా మండిపోతుంది. ఇదేంటి మండుతుంది, ఇంకేమన్నా అవుతుందా ఏంటనేసి నేను చాలా టెన్షన్ పడిపోతున్నా. అట్లీస్ట్ ఒక 1.5 అవర్ మండుతూనే ఉంది, కంటిన్యూ మంట. అసలు ఎంత మంట అంటే అసలు నేను అసలు చెప్పలేకపోతున్నా, ఎవరికి చెప్పాలి నాకు అర్థం కావట్లే. నేను ఎవరైనా చెప్తే కూడా నమ్మరు ప్రభా, ఇది నాకు చాలా భయం వేస్తుంది మంట అని చెప్పేసి కాసేపటికి ఇట్లా నేను టెస్ట్ చేసుకున్నాను అనమాట. ఇట్లా ఇట్లా అంటుంటే ఇక్కడ హార్డ్ లింఫ్ నోడ్ ఏమైందంటే మూవ్ అవ్వడం స్టార్ట్ అయింది, సాఫ్ట్ అయిపోయింది అనమాట. అయితే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, దేవుడు నన్ను దీని నుంచి నన్ను విడిపించిండు. నేను ఆ రోజు ఈవినింగ్ అక్కకు కూడా వచ్చి చెప్పడం జరిగింది. అండ్ నిన్న నేను స్కానింగ్ చేయించుకున్నా దీని గురించి. స్కానింగ్ చేయించుకుంటే ఏమన్నాడంటే 10 mm ఉంది అని చెప్పిండు. 10 mm అది అడల్ట్స్కి అంతవరకు నార్మల్, అంతకన్నా ఎక్కువ సైజు ఉంటే అది అబ్నార్మల్. సో దానికన్నా కూడా నార్మల్ అవ్వాలి. కానీ ఇది సాఫ్ట్ అవ్వడం అనేది దేవుని కృప. హార్డ్ ఉన్న లింఫ్ నోడ్ అది సాఫ్ట్ అయిపోయింది. దేవుడు ఇంత గొప్ప కార్యం చేసి నా జీవితంలో, ప్రభా నేను ఈ 21 డేస్లో ఇది తగ్గక ముందుకే నేను ఎట్లా సాక్ష్యం చెప్పాలా అనేసి నేను బాధపడ్డా. కానీ దేవుడి సాఫ్ట్ చేయడం అనేది అంత ఇది గొప్ప నా జీవితంలో. దేవుడు ఇంకా నన్ను ఎలాంటి రోగానికి గురి చేయలేదు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. నా గురించి ప్రార్థన చేసిన అక్కకి, అన్నకి అండ్ సంఘానికి, అందరికీ, మీ అందరికీ నా వందనాలు. అన్నిటికన్నా దేవుడు ఇంత గొప్ప కార్యం చేసినందుకు దేవునికి లెక్కలేనిది కోట్లాది స్తోత్రం స్తుతులు చేస్తూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.
ఆమేన్.